నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 1300 SFT 3 BHK flat అండి. లొకేషన్ వచ్చి AKKAYYAPALEM. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది 4వ ఫ్లోర్ అయితే లొకేట్ అయ్యి ఉంది. మెయిన్ డోర్ ముందు కూడా ఇంకొక డోర్ వచ్చిందండి. దాని తర్వాత మళ్ళీ మెయిన్ డోర్ వచ్చింది. మెయిన్ డోర్ తీయగానే హాల్ సైజ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. హాల్ డిజైన్లో సీలింగ్ కానీ ఫ్లోరింగ్ కానీ పెయింటింగ్ కానీ అంతా కూడా ప్యాలెస్ మోడల్లో అయితే అనిపించింది. మంచి డిజైన్ తీసుకున్నారు. UDS కూడా మనకి 46 స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుందండి. ఇంచుమించుగా మనకు ఒక 50-55 లక్షలు అయితే అది వర్త్ వస్తుంది. సీలింగ్ అంతా కూడా డిఫరెంట్ మోడలు, పెద్ద ప్యాలెస్లో ఉంటాయి కదా ఆ మోడల్ అయితే వచ్చిందండి. అందులోనే కన్సల్ లైట్స్ లాగా గ్లాస్ ఫినిషింగ్ అయితే సీలింగ్లు ఏర్పాటు చేశారు. రైట్ సైడ్ వాళ్ళంతా కూడా మంచి పెయింటింగ్ తీసుకున్నారు. ఫ్లాట్ మొత్తం కూడా కాస్త డార్క్ పెయింటింగ్ అయితే అనిపించింది. దానివల్ల లైటింగ్ కాస్త డిమ్ అయింది. లైట్ పెయింటింగ్స్ వేస్తే ఇంకా లైటింగ్ పెరుగుతుంది. రైట్ సైడ్లో టీవీ నెట్ వచ్చింది. లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది గెస్ట్ బెడ్రూము. కంప్లీట్ అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుందండి. కబోర్డ్ వర్క్ క్వాలిటీ కూడా చక్కగా ఉంది. ఈ బెడ్రూమ్లో సీలింగ్ కూడా సింపుల్ డిజైన్ తీసుకున్నారు. లైటింగ్ కన్సల్ లైట్స్ అయితే పెట్టేసి ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. బెడ్రూమ్ సైజులు మూడు కూడా చక్కగా వచ్చినాయండి. కాస్త ఓల్డ్ కాబట్టి స్పేసెస్గా అయితే అనిపించింది. కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్, అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. దారిలో మనకి hand wash and conceal mirror కూడా కనిపిస్తుంది. కామన్ టాయిలెట్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇండియన్ మోడల్ అయితే ప్రజెంట్ ఉంది. మనం కావాలనుకుంటే కంప్లీట్గా అయితే మార్చుకోవచ్చండి. అపార్ట్మెంట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లోనే అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో కూడా 6x6 cots అయితే విడిచిపెట్టేస్తానని చెప్పి ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న కన్సీల్ మిర్రర్ ఒకటి వచ్చింది వుడ్ వర్క్తో పాటు కంటిన్యూషన్గా. సీలింగ్ కూడా మనకి సింపుల్ డిజైన్ తీసుకున్నారు. కన్సీల్ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి. మంచి వెంటిలేషన్ వస్తుందండి. ఇంకా కొంచెం కబోర్డ్ వర్క్ కూడా రైట్ సైడ్ మనకి ల్యాప్టాప్ పెట్టుకోవడానికి అయితే వీలుగా స్టడీ రూమ్ లాగా అయితే ఏర్పాటు చేశారు. మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కార్నర్లో పూజ కోసం అయితే సెపరేట్గా ఒక రూమ్ వచ్చిందండి. పూజ రూమ్ అయితే సైజు మీడియం ప్లస్లో కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం రైట్ సైడ్ చూస్తే కిచెను అండ్ మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది.
చాలా వరకు ప్యాలెస్ లుక్ అయితే కనిపిస్తుందండి. రాజులుండే ప్యాలెస్ మోడల్ అయితే అనిపించింది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. Master bedroom size very large scale అని చెప్పొచ్చు. ఇందులో కూడా మనకి డబల్ కట్ మంచం అయితే విడిచిపెట్టేస్తారు. అది స్టోరేజ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మంచం కిందనైతే స్టోరేజ్ వస్తుంది. సీలింగ్ కూడా సింపుల్ అండ్ రాయల్ డిజైన్ అయితే అనిపించింది. ఫ్లోరింగ్ అంతా మార్బల్స్ కాబట్టి కాస్త పాలిష్ పెడితే సరిపోతుంది. ఫ్లోరింగ్ అయితే మనం ఏం ముట్టుకోక్కర్లేదు. ఫ్లోరింగ్ కానీ సీలింగ్ కానీ వుడ్ వర్క్ కానీ ఏది మనం రిపేర్ అయితే చేయించుకోక్కర్లేదండి. ఏమైనా ట్యాప్స్ కమోడ్స్ మనకు నచ్చకపోతే మార్చుకోవచ్చు. ఈ అటాచ్డ్ బాత్రూంలో మనం టబ్ బాత్ పెట్టుకునేంత సైజులో అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. అక్కడి నుంచి కాస్త ముందుకు వచ్చేస్తే కిచెన్ వస్తుందండి. కిచెన్ సైజు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. గ్రనైట్తో అయితే సింక్ ఏర్పాటు చేశారు. స్టవ్ బల్ల అయితే చాలా పొడవుగా వచ్చింది. ఆపోజిట్లో కూడా మనకి ఒక బల్ల అయితే వేసేసి ఉంది. ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది కిచెన్లో. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ స్పేస్ కూడా వచ్చిందండి. వెరీ బిగ్ సైజులో అయితే యూటిలిటీ స్పేస్ వచ్చింది. దాదాపుగా ఒక 4-5 వాషింగ్ మిషన్ వరుసగా పెట్టిన ఎంత స్పేస్ పడుతుందో అంత స్పేస్ అయితే అనిపించింది. కంప్లీట్గా అయితే వెంటిలేషన్ చక్కగా వస్తుందండి. ఫ్లాట్ అయితే బాగుందండి. ఒకసారి విజిట్ చేసి మీకు సూట్ అవుతుందో లేదో చూడొచ్చు. కాస్త డిఫరెంట్గా రాయల్ లుక్తో మంచి హాలు, మనకి ప్యాలెస్ మోడల్లో హాల్ అయితే అనిపిస్తుంది. కార్ పార్కింగ్ లిఫ్ట్తో అయితే ఈ ఫ్లాట్ అందుబాటులోకి వచ్చింది. ఫ్లోరింగ్ అంతా చక్కగా ఉంది. రీజనబుల్ కాస్ట్ అనిపించింది. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. తమ్మనీళ్ళు కూడా పెడతాము. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.